ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం 22వ అధ్యాయం. క్షీరసాగర మదనము. గృత్సమద మహాముని జహ్నుమునితో ఇట్లనెను: జహ్నుమునివర్య, వినుము. అశ్వమేధ యాగము చేసినవాడును, ఏకాదశి వ్రత నియమమును పాటించినవాడును, మాఘమాస వ్రతము ఆచరించుచు ఏకాదశి వ్రతమును పాటించినవాడు అశ్వమేధ యాగము చేసిన వచ్చినట్టి పుణ్య ఫలమును పొంది తుదకు మోక్షమును కూడా పొందును.
స్వర్గాధిపతి అయి ఇంద్ర పదవిని పొందును. మాఘ ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు, అన్నదానము చేయువాడును పొందు పుణ్యము అనంతము అని పలికెను. జహ్నుముని గృత్సమద మహాముని తిథులు అనేకములు ఉండగా ఏకాదశి అన్నిటికంటే శుభప్రదమైనదని ఎట్లయ్యెను? అనేక అశ్వమేధయాగములు చేసిన వచ్చినంతటి పుణ్యము ఏకాదశి వ్రతము ఒక్కటే ఇచ్చుట ఏమి? ఎవరైనను ఇట్లు చేసి ఇంతటి పుణ్యమును పొందిరా చెప్పుము అని అడిగెను.
కృష్ణమద మహాముని ఇట్లానెను: పాపములను పోగొట్టి ఆయురారోగ్యములను, సంపదలను, పుత్ర పౌత్రాభివృద్ధిని పొందినట్టి వ్రత కథను చెప్పెదను వినుము.
పూర్వము దేవాసురులు మేరు పర్వతమునకు కవ్వము కాగను సర్పరాజు వాసుకిని కవ్వపు తాడుగను చేసి క్షీర సముద్రమును మదించిరి. వారు వాసుకిని మేరు పర్వతమునకు మూడు వరుసలుగా చుట్టి దేవతలు ఒక వైపునకు, రాక్షసులు మరొక వైపునకు కట్టిరి. వారిట్లు సముద్రమును మదించుచుండగా పద్మాసని అగు లక్ష్మీదేవి క్షీర సముద్రము నుండి పుట్టినది. విష్ణువు ఆమెను భార్యగా స్వీకరించెను. అటు పుమ్మట ఉచ్చైశ్రవము, అశ్వము, కామధేనువు, కల్పవృక్షము, అమృత కలసము మున్నగునవి సముద్రము నుండి వచ్చినవి. మహావిష్ణువు వానిని ఇంద్రునికి ఇచ్చెను. దేవదానవులు మరలా సముద్రమును మదించిరి. అప్పుడు దేవతలు రాక్షసులు భయపడి సర్వలోక శరణ్యుడైన శంకరుని వద్దకు పోయి నమస్కరించి స్తుతించిరి. దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ శర్వాయ సుఖదాయినే, నమో గిరాం విదూరాయ నమస్తే గిరిధన్వవే, నమ శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ, నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే, త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక, త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే, త్రయీ ధర్మైక సాధ్యాయ త్రిరూపాయో రూపిణే, అరూపాయ స్వరూపాయ వేదవేద్యాయ తే నమః, హరిప్రియాయ హంసాయ నమస్తే భయహారిణే, మృత్యుంజయాయ మిత్రాయ నమస్తే భక్తవత్సల, పాహ్యాస్మాన్ కృపాయాం శంభో విషాత్ వైశ్వానరో సమాత్ అని భయపీడితులైన దేవదానవులచే స్తుతింపబడిన దీనులను రక్షించు స్వభావం కల పరమేశ్వరుడా, విశ్వమును కాపాడువాడా విషమును మృంగి తన కంఠమును నలిపెను. నల్లని విషము కంఠమున నిలువుటచే శివుని కంఠము నల్లనైనది. అందుచే శివునకు నీలకంఠుడని పేరు అప్పటి నుండి ఏర్పడింది. విషభయము తొలగిపోవుటచే నిశ్చింతులైన దేవదానవులు సముద్రమును ధనమును మాని అమృత పాత్రను స్వాధీనం చేసుకునవలెనని ప్రయత్నించిరి. ఒకరికి దక్కకుండా మరి ఒకరు అపహరింపవలెనని ప్రయత్నించిరి. ఏ విధముగా తీవ్రమైన గొగ్గోలు ఏర్పడినది. ఈ విధంగా మాయావియగు శ్రీ మహావిష్ణువు మోహిని రూపము పొందెను. ఆమె రూపము అన్ని ప్రాణులకు నయనానందమును కలిగించుచుండెను. మనోహరములగు ఆమె స్తనములు జగవములు చూపరులకు ఉద్రేకమును కలిగించుచుండెను. ముక్కు వికసించిన సంపెంగి పువ్వుల వలె ఉండెను. నేత్రములు మనోహరములై విశాలములై ఉండెను. మృదువైన బాహువులు, పొడవైన కేశములు, తీగ వంటి శరీరము కలిగి సర్వాభరణ భూషితయై పచ్చని పట్టుచీరను కట్టెను. చంచలమైన కడగంటి చూపులతో ఆ మోహిని అందరికును మోహమును పెంపొందించుచుండెను. ఆకస్మికముగా సాక్షాత్కరించిన ఆ మోహిని వివాదపడుచున్న దేవదానవులకు మధ్య నిలిచి, దేవతలారా, దానవులారా అని మధుర స్వరమును పిలిచెను. ఆమె రూపమునకు పరవశులైన దేవదానవులు ఆమె మధుర స్వరమునకు మంత్రముగ్ధులై వివాదమును మాని నిలిచిరి. ఆమె దేవదానవులను చూసి, దేవతలారా, దానవులారా, నేను మీ దేవదానవుల రెండు వర్గములకు మధ్యవర్తినై ఉండి ఈ అమృత కలశములోని అమృతమును మీ రెండు వర్గముల వారికిని సమానముగా పంచెదను. దేవతల వర్గం ఒకవైపునను రాక్షసుల వర్గం మరి ఒక వైపునను కూర్చోండి. ఈమె ఎవరో తెలియదు కనుక పక్షపాతము లేకుండా అమృతమును సమానముగా పంచునని తలచెను. అందరినీ మోహ వ్యాప్తపరచుచున్న ఆ జగన్మోహిని అమృత పాత్రను చేతపట్టెను. ఆమె ఆ అమృత పాత్రను రెండు భాగములుగా చేసెను. ఒకవైపున అమృతమును మరి ఒక వైపున సురను అంటే కళ్ళు ఉంచెను. రాక్షసులున్న వైపును కళ్ళును, దేవతలున్న వైపున అమృతమును వడ్డించుచును. ఎవరికిని అనుమానము రాకుండా అటూ ఇటూ తిరుగుచుండెను. రాక్షసులు సురను త్రాగి అది అమృతమని తలచిరి. చెవులకి ఇంపుగా ధ్వనించుచున్న పాదముల అందెల రవలితోనూ హస్త కంకణముల సుమధుర నాదములతోనూ ఆ జగన్మోహిని దేవదానవుల మధ్య విలాసముగా మనోహర మధురమగు తిరుగుచూ అమృతమును దేవతలకును సురను దానవులకును కొసరి కొసరి వడ్డించుచుండెను. దేవదానవులు తమ హస్తములను దోసిల్లు చేసి హస్తములే పాత్రలుగా చేసి త్రాగుచుండిరి.
రాహుకేతువుల వివరణ. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరికి దేవతల ముఖముల యందు అమృత పానముచే కళాకాంతులు తేజస్సు వర్చస్సు పెరుగుట, తమ వారందరూ సముద్ర మదన జనిత శ్రమను ఇంకనా వీడకుండుట గమనింపునకు వచ్చి అనుమానపడిరి. అనుమానముచే వచ్చినంతనే దేవరూపములను ధరించి దేవతల వరుసలో కూర్చుండిరి. మోహిని వీరిని గమనింపలేదు. దేవతలనుకొని వారి చేతుల యందు అమృతమును గరిటతో పోసెను. రాక్షసులు ఆత్రముగా దానిని త్రాగుటతో ఆమెకు అనుమానము వచ్చి వారు చేసిన మోసమును గ్రహించెను. జగన్మోహిని రూపముననున్న జగన్మోహనుడు తననే వరించిన ఆ రాక్షసుల నేర్పునకు విస్మితుడై చక్రమును ప్రయోగించి వారి శిరస్సులను ఖండించెను. వారు తాగిన అమృతము వారి ఉదరములోనికి పోలేదు కాని కంఠము దాటెను. ఇందుచే వారు చావు బ్రతుకు కాని స్థితిలో నుండిరి. చావు బతుకు కాని స్థితిలో ఉండిరి. చంద్రుడు మొదలగు వారు త్వర త్వరగా అమృతమును హస్తములతో త్రాగిరి. రాక్షసులకు జరిగిన మోసం తెలియదు. వీరు చెప్పారు, తన వారిలో ఇద్దరు అమృతమును త్రాగకుండగానే చక్రఖండితులై చావు బ్రతుకులు కాని స్థితిలో ఉండిరి. వారు ఇంత శ్రమ ఇట్లు అయ్యో అని విచారము దుఃఖము పొంది హాహాకారములను చేసిరి. దేవతలు రాక్షసులలో ఇద్దరు తమను మోసగించి అమృతమును త్రాగారని గొగ్గోలు పడిరి. దానవులు కాకావికలై తమ స్థానములకు చేరిరి. జగన్మోహిని శ్రీహరి అయ్యెను. చక్రముచే నరకబడి చావు బ్రతుకులు ఏమీ లేని రెండూ లేని అయోమయ స్థితిలోనున్న రాక్షసులు, కేశవ, చావును బ్రతుకును కాని ఈ స్థితి మాకు దుర్భరమగుచున్నది. మా గతి ఏమి? మాకు ఆహారమేది అని దీనముగా శ్రీహరిని ప్రార్థించిరి. శ్రీహరియు పాడ్యమి పూర్ణిమతో గాని అమావాస్యతో గాని కల సంధి కాలములయందు సూర్యుణ్ణి చంద్రుణ్ణి భక్షింపుడు, అదియే మీకు ఆహారమని పలికెను. ఆ రాక్షసులు ఆకాశమును చేరిరి. ఇంద్రుడు మొదలగు దేవతలు అమృత కలశమును తీసుకుని స్వర్గమునకు పోయిరి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ లోకములకు చేరిరి. సముద్ర తీరమున అమృత కలశము ఉంచినప్పుడు రెండు అమృత బిందువులు నేలపై పడినవి. ఒక బిందువు పారిజాత వృక్షముగను మరి ఒక బిందువు తులసి మొక్కగను అయినది. కొంతకాలము గడిచిన సత్యజిత్తును సూత్రుడు ఒకడు మొక్కలకు నీరు పోసి కుదుళ్లు కట్టి ఆ రెండింటిని సంరక్షించెను. ఆ రెండు మొక్కలున్న చోట మనోహరమైన పూలతోటగా మారెను. సత్యజిత్తు సంరక్షణ వానికి దోహదమైనది. అతడును ఆ మొక్కలకు నీరు పోసి పెంచుచు పారిజాత పుష్పములను తులసీ దళములను అమ్మి జీవిస్తూ ఉండెను.
పారిజాత వృక్షము పెరిగి పుష్ప సమృద్ధమై నయనానందకరముగా ఉండెను. తులసి కోమలములైన దళములతో అందముగా ఉండెను. ఇంద్రుడు ఒకనాడు రాక్షస సంహారమునకై పోవచ్చు వానిని చూసి పారిజాత పుష్పములను దేవతా స్త్రీలకు ఇయ్యవలెనని పారిజాత పుష్పములను కోసుకొని స్వర్గమునకు తీసుకుని వెళ్ళెను. శచీదేవి మున్నగు దేవతా వనితలు పారిజాత పుష్పములను చూసి ఆనందించిరి. మనోహరములగు ఈ పుష్పములు మాకు నిత్యము కావలెనని కోరిరి. ఇంద్రుడును యక్షుని పంపి భూలోకము నుండి పారిజాత పుష్పములను వృక్ష యజమానిని అడగకుండా వానికి తెలియకుండా దొంగతనముగా తెప్పిస్తూ ఉండెను. పుష్పములు తగ్గిపోవుటను సత్యజిత్తు గమనించెను. దొంగను పట్టుకోదలచెను. తోటలో రాత్రియందు దాగి ఉండెను. పుష్పములను కోయవచ్చిన గుహ్యకుని పట్టుకొన ప్రయత్నించెను. యక్షుడు దివ్యశక్తి కలవాడగుటచే వానికి చిక్కకుండా ఆకాశమునకు ఎగిరిపోయెను. సత్యజిత్తు ఎంత ప్రయత్నించినను వానిని పట్టుకొనుట సాధ్యము కాకుండా ఉండెను. దేవేంద్రుడను నీవు యక్షుడవు, ఆకాశగమన శక్తి కలవాడవు, మానవులకు దొరకవు. కావున పారిజాత పుష్పములను తెమ్మని గుహ్యకుణ్ణి ప్రోత్సహించెను. పుష్పములు ప్రతిదినము పోవచ్చునే ఉన్నది. సత్యజిత్తునికి ఏం చేయాలో తోచలేదు. పుష్పచోరుణ్ణి ఉపాయముచే పట్టుకునవలెనని తలచెను. శ్రీహరి పూజా నిర్మాల్యమును తెచ్చి పూల తోటకు వెలుపల లోపల అంతటను చల్లెను. యక్షుడు యథాపూర్వముగా పారిజాత పుష్పముల దొంగతనమునకై వచ్చెను. అతడు పూలను కోయుచు శ్రీహరి పూజా నిర్మాల్యమును త్రొక్కెను. పుష్పములను కోయపోవుచు శ్రీమన్నారాయణుని పూజా నిర్మాల్యమును దాటెను. ఫలితముగా వాని దివ్యశక్తులతో పాటు ఆకాశగమన శక్తియు నశించెను. నేలపై కూడా సరిగా నడవలేకుండెను. యక్షుడును ఎంత ప్రయత్నించినను అచటి నుండి పోలేకపోయెను. జరిగిన దానిని గ్రహించెను. సత్యజిత్తు వానిని పట్టుకుని, ఓరి, నీవెవరువు? ఎవరు నిన్ను పంపిరి? మా పుష్పములను ప్రతిదినము ఎందుకని దొంగిలిస్తుంటివి? చెప్పమని గర్జించెను. యక్షుడను నేను, యక్షుడను ఇంద్రుని సేవకుడని. ఈ పుష్పములు అపహరించి ఇంద్రునకు ఇచ్చుచుంటిని. ఇంద్రును ఆజ్ఞచేత నేను ఇట్లా చేసి తిని, కాని బుద్ధిశాలివైన నీకు చిక్కి తిని అని పలికెను. సత్యజిత్తు ఏమియూ మాటలాడక ఇంటికి పోయెను. ఇంద్రుని సేవకుడైన యక్షుడు 3 దినముల బందీ అయి ఆ తోటలో ఉండెను.
ఇది మాఘ పురాణం 22వ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవదత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. స్వస్తి.